నమస్కారం. మన రాజ్యాంగంలో ఓ ఆర్టికల్ ఉంది. అది మామూలు ఆర్టికల్ కాదు. ఒక రకంగా చెప్పాలంటే దేశానికి ఓ మాస్టర్ కీ లాంటిది. దాని పేరే ఆర్టికల్ 35. అసలు ఈ కీ ఎవరి చేతిలో ఉంది? దీని వెనకున్న రహస్యమేంటి? రండి వివరంగా తెలుసుకుందాం. ఈ మాట చూడండి, దేశాన్ని సురక్షితంగా ఉంచే కొన్ని కీలకమైన తాళాలు ఒకే ఒక్కరి చేతిలో ఉండాలి, అంటే మన పార్లమెంట్ చేతులు. ఎందుకలా? ఈ ప్రశ్నకు సమాధానమే ఆర్టికల్ 35. సరే, ముందుగా అసలు ఈ ఆర్టికల్ 35 ఏంటి, దాని కథేంటో సింపుల్గా చూద్దాం. చూడండి, ఆర్టికల్ 35 చాలా క్లియర్గా ఒకటి చెబుతుంది. కొన్ని చాలా చాలా ముఖ్యమైన ఫండమెంటల్ రైట్స్కి సంబంధించిన చట్టాలు చేసే పవర్ కేవలం ఓన్లీ పార్లమెంట్కి మాత్రమే ఉంటుంది. ఇందులో స్టేట్ గవర్నమెంట్స్ అస్సలు జోక్యం చేసుకోకూడదు. అయితే ఇంత పవరున్న ఆ ముఖ్యమైన ఆర్టికల్స్ ఏంటి? వేటి విషయంలో రాష్ట్రాలకు అధికారం లేకుండా కేవలం పార్లమెంటు మాత్రమే శాసనాలు చేయగలదు? ఇప్పుడు చూద్దాం. ఇవే ఆ 4 పిల్లర్స్. ప్రభుత్వ ఉద్యోగాల దగ్గర్నుంచి మార్షల్లా వరకు, మన సాయుధ దళాల హక్కుల దగ్గర్నుంచి మనం డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్లే రైట్ వరకు. ఎంత సెన్సిటివ్ విషయాలు కదా ఇవన్నీ, ఇవన్నీ వీటి కిందకే వస్తాయి. ఓకే, ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఈ పవరంతా ఎందుకు ఒక్క పార్లమెంట్ చేతిలోనే పెట్టారు? స్టేట్స్కిస్తే తప్పేంటి? అవును, ఎందుకు? ఈ పవర్ని సెంట్రలైజ్ చేయటం వెనుక అసలు ఉద్దేశమేంటి? మన రాజ్యాంగ నిర్మాతలు ఎందుకింత ముందుచూపుతో ఆలోచించారు? ఒక్క క్షణం ఆలోచించండి. ఒకవేళ ఆర్టికల్ 35 లేదనుకుందాం, ఏమవుతుంది? ప్రతి రాష్ట్రం వాళ్ళకి నచ్చినట్టు జాబ్ రూల్స్ మార్చేస్తుంది, వాళ్ళ పోలీస్ ఫోర్స్ హక్కుల్ని మార్చేస్తారు. ఇంకేముంది, దేశమంతా ఒక గందరగోళం కదా. అందుకే ఆర్టికల్ 35 అనేది ఒక ఫెవికోల్ లాంటిది. దేశం ముక్కలు కాకుండా చూసుకుంటుంది, దేశం మొత్తానికి ఒకే రూల్, ఒకే లా ఉండేలా చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మన దేశ ఐక్యతకు ఇదే బ్యాక్బోన్. సరే, ఇప్పుడు దాకా థియరీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆర్టికల్ 35 రియల్ లైఫ్లో ఎలా పనిచేస్తుందో ఒక ఫ్రెష్ ఎగ్జాంపుల్తో చూద్దాం. మనందరికీ తెలుసు, రీసెంట్గా ఐపీసీని మార్చి బిఎన్ఎస్ తెచ్చారు కదా. ఆ మార్పుని ఒకసారి పరిశీలిద్దాం.
దేశ భద్రతకు సంబంధించిన ఇంత పెద్ద మార్పుని పార్లమెంట్ ఎలా చెయ్యగలిగిందో ఈ ఉదాహరణతో మనకు క్లియర్గా అర్థమవుతుంది.
ఈ టేబుల్ చూడండి. యుద్ధం, తిరుగుబాటు, దేశద్రోహం లాంటి సీరియస్ క్రైమ్స్కి సంబంధించిన పాత ఐపీసీ సెక్షన్లని కొత్త బిఎన్ఎస్ సెక్షన్లతో ఎలా రీప్లేస్ చేశారో చూడొచ్చు. దేశం మొత్తానికి వర్తించే ఇంత పెద్ద మార్పుని కేవలం పార్లమెంటు మాత్రమే చేయగలదు, ఎందుకంటే ఆ పవర్ ఇచ్చిందే ఆర్టికల్ 35.
ఈ మార్పులన్నింటిలో బాగా డిబేట్ జరిగింది మాత్రం దేశద్రోహం, అంటే సెడిషన్ లా, IPC 124Aని తీసేయడంపైనే. అసలు పార్లమెంట్ ఎందుకు ఈ డెసిషన్ తీసుకుంది?
ఇక్కడే ఒక కీ డిఫరెన్స్ ఉంది. పాత చట్టం ఏంటంటే మాటల్ని, అభిప్రాయాల్ని కూడా శిక్షించడానికి చాలాసార్లు మిస్యూజ్ అయింది. కానీ ఈ కొత్త చట్టం అది మాటల మీద కాదు, యాక్షన్ మీద ఫోకస్ చేస్తుంది. అంటే దేశానికి నిజంగా ప్రమాదం తెచ్చే హింస, వేర్పాటువాద చర్యల్ని మాత్రమే టార్గెట్ చేస్తుంది. దీనివల్ల ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని కాపాడుతూనే దేశ భద్రతని చూసుకోవచ్చనమాట.
ఓకే, ఇప్పటిదాకా చట్టాలు, పార్లమెంట్ పవర్స్ అన్నాం. మరి ఈ ఆర్టికల్ 55 వల్ల మనలాంటి ఒక సాధారణ పౌరుడికి ఏం లాభం? మన హక్కుల్ని ఇదెలా కాపాడుతుంది?
ఆర్టికల్ 35 మనకు ఒక రక్షణ కవచం లాంటిది. దీనివల్లే ఏ స్టేట్ గవర్నమెంట్ కూడా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ పోలీసుల హక్కుల్ని తగ్గించలేదు, ఆర్మీకున్న సేఫ్టీ రూల్స్ని మార్చలేదు, లేదా రాత్రికి రాత్రే కొత్త నిర్బంధ చట్టాలు తీసుకురాలేదు. మనందరికీ ఇదొక పెద్ద గ్యారంటీ.
మరి ఒకవేళ ఏదైనా స్టేట్ గవర్నమెంట్ తన లిమిట్స్ దాటితే, ఈ రూల్స్ని బ్రేక్ చేస్తే, అప్పుడొక పౌరుడుగా మనమేం చేయగలం?
మన రాజ్యాంగం మన చేతికి కొన్ని పవర్ఫుల్ టూల్స్ ఇచ్చింది. మనం డైరెక్ట్గా హైకోర్టుకు వెళ్ళొచ్చు, లేదా ఆర్టికల్ 32 ఉపయోగించి స్ట్రెయిట్గా సుప్రీంకోర్టు తలుపు తట్టచ్చు. అంతెందుకు, ప్రజాప్రయోజన వ్యాజ్యం అంటే PIL వేసి కూడా ఫైట్ చేయొచ్చు.
సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ 35 పరిధిలో ఉన్న విషయాల్లో ఏ స్టేట్ గవర్నమెంట్ వేలు పెట్టినా కోర్టులు ఆ చట్టాన్ని వెంటనే కొట్టేస్తాయి. అంత పవర్ఫుల్ మన సిస్టమ్. చూసారా, మనం ఎక్కడ మొదలుపెట్టామో అక్కడికే వచ్చాం. ఆర్టికల్ 35 అనేది కేవలం ఒక చట్టం కాదు, దేశాన్ని ఒకటిగా కలిపి ఉంచే ఒక తాళం. ఆ మాస్టర్ కీ మన పార్లమెంట్ చేతిలో ఉన్నంతకాలం మన దేశ ఐక్యత, భద్రత పదిలంగా ఉంటాయి.